హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ కారం అయితే చూపిస్తున్నానండి. చాలామంది కాకరకాయ కారం వీడియో కావాలని కూడా అడిగారు. అయితే ఈ కాకరకాయ కారం వీడియో కూడా ఫుల్ వీడియో తీసి పెట్టుకుంటే కొన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినాయి అని చెప్పాను కదండి. అందులో ఈ వీడియో కూడా ఒకటి ఉంది. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ వీడియో అయితే చేస్తాను. తెలిసిన వాళ్ళు ఇట్లా కాకరకాయలు కాస్తే వాళ్ళకి ఇచ్చారండి. ఇవి కొన్న కాకరకాయలు అయితే కాదు. సరే వీడియో కోసం కావాలి కదా అని చెప్పి కాకరకాయ కారం అయితే చేసేసానండి నేను. ఇట్లా నేను ఫస్ట్ చాకుతో మా చెల్లి చాకుతో గీరమని చెప్పేదండి. అయితే అది ఎక్కువ నీరు అది పోయి ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. సరే పీలర్తో ట్రై చేద్దామని చెప్పి పీలర్తో ట్రై చేస్తే బాగా వచ్చింది. ఇంకా తర్వాత నుంచి పీలర్తో అయితే చేస్తున్నానండి నేను. ఊరికే పై పైన తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువైతే తీయనవసరం లేదండి. మా అమ్మాయి తీస్తా అని చెప్పి ఒక కాయ కొంచెం ఎక్కువ గీరేసింది. తర్వాత నేను పీలర్తో తక్కువైతే గీరాను. దీన్ని ఇట్లా ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఊరికే ఒక అంగుళం సైజు ముక్కలు అయితే సరిపోతుందండి. మరీ మందంగా ఉన్నా సరే ముక్క అయితే బాగా వేగదు. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నానండి నేను. ఇలా ముక్కలు కట్ చేసుకున్న గిన్నెలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసి పైకి కిందకి ఎగరేసి మూత పెట్టేసి ఉంచాలండి. నేనైతే టైం సరిపోక ఒక నైటల్లా వదిలేసాను. ఒక 2 గంటలు అట్లా ఉంచుకున్నా సరిపోతుందండి. మా చెల్లి చెప్పిందండి ఇట్లా ఇలా అయితే మేమైతే మా పెద్దత్తగారు వాళ్ళు మేమైతే మజ్జిగ పోసి కాకరకాయ కాయల్లోనే ముక్కలు కట్ చేయకుండా కాయలే, ఇంకా గీరటం అలా ఏముండదు. మజ్జిగ ఉప్పు చింతపండు వేసి ఆ మజ్జిగ అంతా ఎగిరిపోయేలాగా ఎగరపెట్టేసి కాకరకాయలు ఎగరేసాం అని అనేవాళ్ళు. అలా దాన్ని ఎగరపెడతాం కదా, ఆ రోజు ఉంచేసి తర్వాత రోజు కానీ మూడో రోజు కానీ దాన్ని ముక్కలు కట్ చేసి నూనెలో వేయించి సేమ్ ప్రాసెస్ అండి. ఇలా అయితే వెంటనే మజ్జిగున్నా లేకపోయినా ఇది ప్రాసెస్ తక్కువ, త్వరగా అయిపోతుందని చెప్పి మా చెల్లి చెప్పిన దగ్గర నుంచి నేనైతే ఇట్లా ట్రై చేశాను. నీళ్ళు చూసారా ఎన్ని వచ్చాయో, అవి పిండేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కొబ్బరి అయితే కోరుకోవాలండి. మీకు ఇదివరకే చెప్పాను కొబ్బరి కారం వీడియోలో. కొబ్బరి ఇట్లా గీరుకుని అదే తురుముకుంటే అది వాసన రాకుండా ఉంటుందండి. కొబ్బరి నూనె వాసన, ఎండు కొబ్బరి కదా, లేదంటే కనుక కొబ్బరి నూనె వాసన వచ్చేస్తుంది. ఎండు కొబ్బరి తురిమేసి అయితే పక్కన పెట్టుకున్నాను నేను. ఫస్ట్ నువ్వులు కొంచెం వేసుకొని నువ్వులు వేయించానండి. నువ్వులు నేను ఎప్పుడు వేయించినా సరే ఇంట్లో తినడానికి కూడా కొంచెం ఉంచుతానండి, కొంచెం ఎక్కువ వేయిస్తాను. ఒక బాక్స్లో పెట్టేసి ఒక స్పూన్ వేసి ఉంచితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరు కావాలంటే వాళ్ళు కొద్ది కొద్దిగా తీసుకొని తింటూ ఉంటారు. ఈ కాకరకాయ కారానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ముక్కలు అయితే వేసాను. నేను 2 సార్లుగా వేసి అయితే వేయించుకున్నానండి. ఇవి ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగితేనే కాకరకాయ కారం అయితే పాడవకుండా ఉంటుంది. కొంచెం తక్కువ వేయించామనుకోండి బూజు వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదు. ఇలా ఎర్రగా వేయించుకొని చేసుకున్న కాకరకాయ కారం అయితే మనకి ఒక నెల అయినా సరే బయట ఉన్నా సరే ఉంటుందండి, ఏం కాదు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం 6 నెలలు ఉంటుందండి. ఈ కాకరకాయ కారాన్ని మా పెద్దత్తగారు వాళ్ళ అత్తగారి ఊర్లో అయితే ఎక్కువ ఎక్కువ కంచెల్లో ఉండేయంటండి. ఆ కంచెలో తెచ్చుకొని జాడీలకి పచ్చడి జాడీలు ఉంటాయి కదా, ఇలా కాకరకాయ కారం చేసుకుని అలా జాడీల్లో పెట్టుకొని ఎత్తి ఉంచుకునే వాళ్ళు అంటండి. అంత బాగుండి ఎక్కువ రోజులు నిలవ ఉండేదంట. చేనులకి అది వెళ్ళేటప్పుడు అది వేసుకొని వెళ్ళేవాళ్ళు అంటండి. ఇదిగోండి, ఈలోపు కాకరకాయలు వేగేలోపు నేను మిక్సీ జార్లో నువ్వులు వేసేసి పొడి అయితే చేసుకున్నాను. ఒక పక్క కాకరకాయ వేగుతూ ఉంటాయి, ఒక పక్క మనం ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. తర్వాత దానిలోనే ఎండు కొబ్బరి కూడా వేసేసి పొడి అయితే చేశానండి. ఇదిగోండి, ఒకసారి వేగిపోయాయి ఈ కాకరకాయ ముక్కలు. ఇవి తీసేసుకొని మళ్ళీ రెండోసారి కూడా నేనైతే వేసేసి వేయిస్తున్నానండి. ఇది వేగేలోపు మనం కారం అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఇది. ఎంత ఫాస్ట్గా అవుతుందో అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇది రెండోసారి కూడా వేసి వేగేలోపు కారం అయితే రెడీ చేద్దామని చెప్పాను కదా. ఇదిగో నేను ఎండు కొబ్బరి కూడా వేసేసి పొడి చేసేసానండి. దానిలో పచ్చడి కారం అంటాం కదా, సంబార్ కారం, అది గొడ్డు కారం, సారీ అండి, సంబార్ కారం కాదు గొడ్డు కారం. ఆ కారం వేసి దీనిలోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసాను. దీనిలోనే జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేసానండి నేను. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి, ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇలా కాకరకాయలు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. దీనిలోనే కరివేపాకు కూడా వేసానండి నేను. కాకరకాయ ముక్కలు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా వేగుతాయి. అలా వేసేసి వదిలేసామనుకోండి, ఒక పక్కే వేగుతాయి, ఒక పక్క వేగవు. చుట్టూ కలుపుకుంటూ వేయించుకోవాలి. కారం రెడీ అయిపోయిందండి. ఈలోపు తాలింపు వేసుకుంటున్నాను నేను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ అయితే వేయలేదండి నేను, కారంలో వేసాను కదా ఎక్కువే అని చెప్పి. కావాలంటే ఇందులో కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఇది. ఈ తాలింపు వేగిన తర్వాత దీనిలోనే కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఒక్క నిమిషం అట్లా వేయించాలండి. ఎక్కువసేపు వేయించక్కర్లేదు, ముక్కలు ఆల్రెడీ వేగిపోయాయి కాబట్టి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం కారం రెడీ చేసేసుకున్నాం కదా, ఈ కారం ఇవన్నీ వేసిన తర్వాత రివర్స్లో తిప్పుకోవాలండి. రివర్స్లో తిప్పితే కోర్స్గా గ్రైండ్ అవుతుంది, లేదంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అట్లా గ్రైండ్ చేసుకున్న కారాన్ని మాత్రం దీనిలో వేసుకొని ఇట్లా కలుపుకోవాలండి. ఇది ఎక్కువసేపు వేగక్కర్లేదు, ఎక్కువసేపు వేగితే మాడిపోతుందండి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అట్లా వేగితే సరిపోతుంది. చక్కటి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అసలు భలే ఉంటుందండి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళైతే మామూలుగా కూడా తినొచ్చు. మా అమ్మాయి నెయ్యి వేసుకోదండి, మామూలుగా తింటుంది. తనకు.